కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు మరణించి 40 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా వర్ధంతి సభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. సుందరయ్య గారు స్వాతంత్రోద్యమంలో పోరాటంలో పాల్గొన్నాడు. సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా పోరాడాడు. అట్లాగే సోషలిస్టు భావాల వైపు ఆకర్షితులై కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మాణం చేపట్టాడు. దాదాపు దేశవ్యాప్తంగా కమ్యూనిస్టు ఉద్యమాన్ని విస్తరించేటటువంటి ప్రయత్నం చేశాడు. అట్లాగే తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించాడు. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగినటువంటి ప్రపంచంలోనే గుర్తించదగ్గటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఆయన నడిపి పెద్ద ఎత్తున భూ పంపిణీ కార్యక్రమాన్ని, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపాడు. అట్లాగే భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా అందరికీ సమానమైనటువంటి భూమి, ఆస్తి హక్కులు, ఆత్మగౌరవం ఉండేటటువంటి పద్ధతుల్లో సమాజం మారాలని చెప్పి కృషి చేశాడు. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాడు. ఆయన పెళ్లి చేసుకొని బిడ్డలు కూడా వదిలి బిడ్డ పుట్టకుండా చేసుకొని ఆ సమాజం కోసమే పనిచేయాలనేటటువంటి ప్రయత్నం చేశాడు. అలాంటి విప్లవోద్యమ నిర్మాత అయినటువంటి సుందరయ్య గారి వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం అంటే ఈనాడు దేశంలో కొనసాగుతున్నటువంటి కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా, రాజ్యాంగ హక్కులు కాపాడడం కోసం, లౌకిక భావాల్ని కాపాడడం కోసం, అందరికీ విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభించేటటువంటి హక్కుల కోసం పోరాటాన్ని కొనసాగించడం ఆయనకు నిజమైనటువంటి నివాళి. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ వర్ధంతి సభల్లో దీన్ని ప్రతిజ్ఞగా తీసుకొని ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తున్నాం.